హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏ సైజు వారికైనా సరే బ్లౌజు వేసుకున్నప్పుడు ఈ చంక దగ్గర టైట్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ రాకుండా ఫిట్టింగ్ బాడీకి అద్దినట్లుగా కుదరాలి అంటే సైడ్ జాయింట్లు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఖర్చులు వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్కి నడుము లూజ్ని కొలుచుకునేటప్పుడు ఈ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు ఇలా కొలుచుకునేటప్పుడు ఈ కాజా పట్టీని కొలవకూడదండి. ఈ కాజా పట్టీని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? 29 ఇంచులు. ఇప్పుడు ఈ 29 ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. 29 ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే టేప్ని 29 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే 29 ఇంచుల్లో సగం వస్తుంది. 29 ఇంచుల్లో సగం వచ్చేసి 14.5 ఇంచులు. ఇప్పుడు మరలా టేప్ని ఈ 14.5 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే 29 ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. 29 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 7.25 ఇంచులు. ఇప్పుడు ఈ 7.25 ఇంచుల్ని ఫస్ట్ అయితే ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా 7.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. ఈ కాజా పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు ఈ కాజా పట్టీని వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 7.25 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్కి నడుము లూజుని కొలుచుకునేటప్పుడు కాజా పట్టీని కొలవలేదు కాబట్టి ఇక్కడ కూడా కాజా పట్టీని వదిలేసి ఈ విధంగా 7.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపున మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 7.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆది బ్లౌజ్కి చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి చంక లూజ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి ఎంత వచ్చింది, 7.75 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి 7.75 ఇంచులు ఎక్కడికైతే వస్తుందో కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు మీదనే ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి 7.75 ఇంచులు ఎక్కడికైతే వస్తుందో కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు వైపులా కూడా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వచ్చేసి పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ జాయింట్లు రెండు కరెక్ట్గా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం కింది వైపున బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ కింది వైపున్న ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పట్టుకోవాలి. అంటే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా ఉండేలాగా ఈ విధంగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ షేప్ బెల్ట్ ఖర్చు వచ్చేసి పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. మొత్తం 3 లేదా 4 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది.
సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఇదే విధంగా రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో వైపును కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ల దగ్గర ఖర్చు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఎందుకంటే ఒక సిస్టర్ అయితే అడిగారండి, అక్క నేను బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఖర్చు వచ్చేసి 1.5 ఇంచులే వదులుతున్నాను, కానీ సైడ్ జాయింట్లు వేసుకున్న తర్వాత నాకు ఖర్చు ఎక్కువ వచ్చేస్తుంది ఎందుకని చెప్పేసి అయితే అడిగారండి. అలా ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, మనకి ఖర్చు ఎంత వచ్చింది, 1.5 ఇంచులు. నడుము లూజ్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ కూడా 1.5 ఇంచులు వచ్చింది. అలాగే హ్యాండ్ దగ్గర కూడా మనకు 1.5 ఇంచులే వచ్చింది. అంటే మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి కానివ్వండి, బాడీ పార్ట్కి కానివ్వండి, ఖర్చు ఎంత అయితే వదిలామో మనకు కరెక్ట్గా అంతే వచ్చింది. కానీ మీకు ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే అది స్టిచ్చింగ్లో ప్రాబ్లం అనమాట. అంటే మనం కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నప్పటికీ కూడా స్టిచ్చింగ్లో చేసే పొరపాట్ల వల్ల మనకి ఖర్చు అనేది ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటుంది. ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ చూడండి, మనం ఈ ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఈ రెండింటిని జాయింట్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి మనం ఈ ఫ్రంట్ పార్ట్ని లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేసామనుకోండి, అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోయి ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మీరు బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఇక్కడ మీకు ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగులుతుంది. అర్థమైంది కదా? ఇలాంటివన్నీ కూడా బిగినర్స్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. కొంచెం కొంచెం మీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ కూడా మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.